మంచిగూడు ఒక్క ఆకు కూడా ఉండొద్దు ఆడ.
ఊడు
పోతు, సారీ సారీ, పో పో మయ్య పో, వద్దులే పో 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 వద్దులే పో పో.
ఊడు పో, నేను తెస్తా పో.
ఓ ఏందమ్మా అంతేనా?
భలే ఉన్నావు. అది అది తీసుకొచ్చి బయటి
ఏందమ్మా అది పాములుంటాయి ఉంటాయో,
పాములు కళ్ళు కానొస్తున్నాయి పగిలేక బొక్కలోంచి కూడా రావాలి.
పెద్ద బొక్క ఉందా
ఇది కొట్టు.
బావా? ఓ బావా, ఓ కుర్చీ వాటర్ బాటిల్ తీసుకొని రావా నాకే.
ఎవరికి? అరే నీ సాక్షి లేదు అట్లున్నాయి.
ఓ ఓయ్, అవి ఏం అడ్డం వచ్చి నేను వాటిని బీకినప్పుడు నువ్వు
నువ్వు రేపు కడుక్కుంటాం కానీ కడుక్కుండా ఉంటావు నువ్వు, నేను అటు కాదు.
ఏంది ఏం కడుక్కుంటాను? హలో ఎక్స్క్యూజ్ మీ అయ్యా.
అటు కాదు, ఇది ఇది పీకేసాం మొత్తం శుభ్రంగా. దాంతో చెక్కు.
అన్ని రాళ్ళు ఉన్నాయి, ఏం చెక్కాలా? రావట్లేదు.
ఆ ముసుగేందుకే ముసుగుది. ఇంటి నిండా ఎంత చెత్త పెట్టుకుని రోజు కొద్దిగా ఊడ్చుకోవచ్చుగా. కుప్ప పోగైపోతే అది అది తీసుకొచ్చి బయటి.
ఏందమ్మా అది పావులంటే
పాములు కళ్ళు కానొస్తున్నాయి పగిలేక, బొక్కలోంచి కూడా రావాలి.
అంటే పెద్ద బొక్క ఉందా?
ఇది కొట్టు. నువ్వెక్కడికి వస్తున్నావు చెత్తలోకి?
ఉద్యోగానికి
ఏ చెత్త? హలో, ఎక్కడికి వస్తున్నావు?
చెత్త ఏంది చెత్త బావ? మనం ఆడ కట్టెల పొయ్యి పెట్టుకుందామని
ఎక్కడ?
సంవత్సరం ఉన్న చోట కట్టెల పొయ్యి సంవత్సరం నీళ్ళు కాసుకుందా?
ఎందుకు? ఏందిరా నోటి పెట్టు ఆను?
గోరింటాకు కోసుకుందాం. కవర్ తీసారా? నిన్నే లే, ఇదంతా తీసుకొచ్చి ఉన్న చోట పెట్టి
ఏం కాలుకి అదొకటి ఇదొకటి వేసింది ఏమో.
నిన్నేమ్మా.
ఆకులు దించి నోటే పెట్టుకుంటుంది.
అదే అదే అది అదే ఎవరం చేస్తుంది నాకు తెలుసు. ఆడ పెట్టినా మంట అంట మంట.
ఏంది చెత్త? పెట్టు పెట్టు,
నేను ఉన్న చోట పెట్ట లే మరి.
ఇట్రారా రే,
ఏ కట్టలు
నీకే తెలియాలి. అదంతా లాగు, అదంతా లాగు.
అదే చేస్తాను. చీపిరి తీసపో,
ఇక్కడ బొక్క ఉంది, పాములు ఉంటాయి చూడు.
చీపిరి తీసారా ఒకసారి?
ఊరు గుంజది చీపురు అప్పుడెందుకు చీపురు అల్లాట పట్టిద్ది?
దండం కట్టరా. అదే
చూడదాం.
ఇదేంటి కొబ్బరికాయలు వేసారు, చేతపడి చేశారు.
ఏంటి
కొబ్బరికాయలు వేసారు, చేతపడి చేశారు.
నీ ఏం లేదు, ఇది యాభై చెట్లు ఉన్నాయి. ఓయ్
మళ్ళీ వస్తుందిలే పో, దుబ్బత్తుంది వెనక్కి పో చేస్తా.
అరే బడ్డుగా నువ్వెందుకు రా రా. టిచ్చి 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 ఇట్రా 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 అంత డస్ట్ రా. అరే బాగానే ఉందిలే, అట్లున్నాయి. ఎత్తుకున్నాను, కాళ్ళు నొప్పి పుడుతున్నాయా? ఏంటిది
ఏదో గుచ్చుకుంది.
దాగు
ఏంది
అలా పడరాదు ఒకసారి.
చాక్ తీసారు. ఇదేంటి కోడిగుడ్డు ముక్కలు, కొబ్బరికాయలు,
రాలే నీకు రాలేరా, నేను తెస్తారా.
చింపప్పు. అల్లరి చేతవా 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 అల్లరి
ఏయ్ తగిలిద్ది
అల్లరి. దానికి అసలు భయం ఉందని అవుతుంది అది.
నీకుందా?
అయ్ బొబ్బలు ఓ ఏంది మా అంతేనా?
కంటికి తగిలిద్ది.
భలే ఉన్నావు. ఆడ అవసరం ఆ చెత్త ఇటు ఉందా అని చెప్పా. అది ఆ కుప్ప కుప్ప ఇటు ఎడకలాగు.
మంట పెడితే అయిపోద్ది. ఆ ఎండిపోయినాక. అమ్మో వద్దు.
ఆడ అవసరం ఆ చెత్త ఇటు ఉందా అని చెప్పా. అది ఆ కుప్ప కుప్ప ఇటు ఎడకలాగు.
మంట పెడితే అయిపోద్ది. ఆ ఎండిపోయినాక. అమ్మో వద్దు.
ఏయ్ పట్టుకోగా.
మంట పెట్టవే.
ఆగిపోద్ది ఆగిపోద్ది.
అమ్మో, నేను వేసుకున్న కర్ర మీద నేనే పడేదాన్ని ఇప్పుడు. దారికడ్డ ఇక డాగ్గడత్తాను, ఇక డాగ్గడ పోతాను. చింపప్ప డాగి, చింపప్ప డాగిపోతాను.
చెత్త అంటే
బావ నువ్వు ఎంత మంచోడివో తెలుసా అసలు.
ఇంకా
చెత్త పీకుతున్నావుగా.
Hi, welcome to Mavija vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. మా ఆయన అయితే ఇవాళ ఇంటికాడ ఉన్నాడు. ఫస్ట్ అయితే గడ్డి నాతో బీకిచ్చిండు, ఇప్పుడేమో మా ఆయన బీకుతాండు గడ్డి. ఇది చూడు, ఇది చూడు బా, దండెం తెంపేసిన, దండెం తెంపి దీంట్లో ఆడుతుంది. నేనేం చేయలే, సహస్ర చూసి పోసింది అని దుప్పటి ఉతికి దండెం మీద అయితే దండెం దెబ్బకు తెగింది. మా ఆయన పోయి ఇంట్లోకి వచ్చిన ఇంట్లోకి వచ్చిన కొత్తలో కట్టిన ఈ దండెం ఇరిగి దెబ్బకు తెగిపోయింది ఆ దుప్పటి కానీ.
ఇగో కొత్తిమీర కూర వండుతావా? ఏంది తోటకూర
కొత్తిమీర కాదు, తోటకూర. ఏం తింటున్నావు సహస్ర? అయ్ ఏం తింటున్నావు?
ఆయన పెట్టి ఆ పిల్లకి.
ఏం పెట్టలే నేను.
నువ్వు తిన్నావుగా.
బా మధ్యాహ్నం అన్నం తిన్నదిలే అయ్యా, ఇప్పుడు తింటది ఆరింటికి అన్నం. అదంతా బీకు, ఆ గుంటకరాకు రాదు పెట్టదు కానీ అదంతా ఓ పిచ్చాకే మొలుతుంది. శుభ్రంగా చేయవేంది అబ్బాయి పని
ఎవరు
నువ్వే,
నువ్వేమో చేస్తావు?
నీకన్నా బాగా చేస్తా నేను, తెలుసా నీకు?
అసలు నేను పిల్లల పని కట్ట పెట్టుకున్నారు అసలు నిన్ను.
ఏయ్ ఇళ్ళ పని ఇళ్ళ పని. ఏ నేను ఎంత అందంగా తోముకుంటాను తెలుసా గిన్నెలు. అది ఎవరిని అడిగితే తెలుస్తుంది తెలుసా? నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో గిన్నెలు తోముతాగా, ఆంటీని అడిగితే తెలుస్తుంది నేను అందంగా తోముతాను, పిచ్చి పిచ్చిగా తోముతున్నాను.
మన ఇంట్లో ఎందుకు అటగాలిపోతుంది మరి?
ఓయ్ నే ఓ నేను ఇప్పుడు చూపిస్తా చూడు గిన్నెలు ఎంత తెల్లగా తోముతాను ఇప్పుడు చూడు, నువ్వు చూడు, నేను చూపిస్తా గిన్నెలు ఇంత తెల్లగా మేస్తాను గిన్నెలు, నీ ఎంత అందంగా తోముతూ అంటాను సూరు. నా మోహం కనబడుతుంది ఇందులో కదా సహస్రా. నువ్వు తినే గిన్నెలు అందంగా ఉండట్లే సహస్రా. ఓయ్ మై, నువ్వు తినే గిన్నెలు అందంగా ఉండట్లే.
నువ్వు పని చేయకుండా డాడీతో చెప్తున్నాను చూస్తుంది.
నేను పనే చేస్తాను, నువ్వే చేయట్లే. అదంతా నీ వెనకున్నదంతా నేనే వీకింది. నా చేతులు అయితే నల్లగా అయిపోయినాయి.
ఇవాళ ఇంటికాడ ఉన్నదానికి పొద్దున్న నుంచి ఒకటే పని చేస్తున్నావా?
ఏం పని చేయించింది నేను అంతకన్నా?
ఇదంటే ఏంది అది?
చెత్త
పని కదా.
పని. ఈడే ఈడబెట్టు, మంట పెడదా.
ఈడ పెట్టు. ఈ మల్లె చెట్లు ఆకులు తెంపాలి బావ, పూలు వస్తాయి. పచ్చి ఆకులు అందులో వేస్తే మండుతాయని నిన్నే. పచ్చి ఆకులు ఇందులో వేస్తే మండుతాయా? మండుతాయా? సహస్ర సహస్ర ఓ సహస్ర, నువ్వేంది అదొకటి ఇదొకటి వేసినవేంది కాలు సాక్సులు ఏందో.
అయిపోయింది.
మంట పెడుతుంది ఆడబెట్టు కుప్ప అంతా మంట పెడదాం. ఆడ చెట్టు ఉంది, సీతాఫలం చెట్టు ఉంది ఆడ, నువ్వు వేసిన ఎదురుగా. ఈడ పెట్టు.
ఇంటి ముందు ఎట్లా పెడతారు మంట?
మరి ఆడ పెడతావు?
ఇంటికే కష్టం. ఆయన అంతా మంట ఎందుకు చెత్తలో పడేసేదానికి?
చెత్త బండోడు వచ్చినా ఆడ వేసపోరు, మనమే తీసపోయి వేయాల. నువ్వు వేస్తానంటే ఉంచుతా. ఏంది
అడుగోమ్మా మొత్తం దుబ్బ తెలంగాణ తీసుకో చెత్తలో ఉంది.
దా సహస్ర ఇట్రా. అగో బిషి బిషి బిషిగాడేయడం మీరాలే. మన ఇంటికి నల్ల బిషి వత్తండి ఈ మధ్య. బావా అంతవరకు ఆపు. సహస్ర ఇట్రా, సహస్ర ఓ సహస్ర, అది దుబ్బత్తుంది మా అమ్మ ఇట్రా. అవి కావు కావు పోతుంది, దా చూపిస్తా. కావు కావు. ఈ సీతాఫలం చెట్టు కాయలు తిన్నవా బావ అసలు ఒకటన్నా నువ్వు?
చిన్నగా
అదే నువ్వే తినేసినా నేను.
దుబ్బ వస్తున్నాడు.
ఆకాశంలోన అనగనగా ఆకాశం ఉంది, ఆకాశం రాగం ఉంది, రాగం వెనక తీగంలో నా మేఘం, రామ్ చిలక నువ్వే కావాలి.
అడుబడు బోడు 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 బో డబ్బు వస్తుంది. అడుగు అటెండు.
రావట్లే.
ఏందమ్మా ఇవాళ నీ బట్టలు తన్యం ఖాళీగా ఉంది ఏంది శాస్త్ర? డైర్లు ఇడవలే.
అయిపోయింది.
బాగా చాంగడ్లు కొయ్యరా, అది చూద్దాం.
వాడున్నాయి
అగోయి
ఎట్లా తీయి
అడుగునుంటాయి గడ్డలు.
తీయి మరి
అది నాకు రాకేగా నిన్ను అడిగింది.
బయటపడద్దు ఇది.
ఎండని కొద్దిగా అదంతా తీసిపోయి ఆ మూలను పెడితే ఆ నేను పని చేసే అంటే వాళ్ళ పెళ్ళి ఆడ రోడ్డుకి అడ్డమవుతుంది, బండ్లు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి కార్లు.
నాకు
ఆడే ఉంచే ఎండిద్ది. పొద్దున్నే వాకిలి ఊడ్చినప్పుడు బయట ఎత్తలే కానీ ఇంటి ఎదురుగా ఏం లేదు, పక్కకే ఉందిలే. కానీ కొద్దిగా ఎండితే అందులో ఉన్న ఇసుక అంతా కింద పడుతుందిగా. చూ ఎంత పెద్ద కుప్ప వచ్చింది. ఎయ్యి ఎయ్యి మంచిగుడు, ఒక్క ఆకు కూడా ఉండొద్దు ఆడ.
ఊడు
వద్దు, సారీ సారీ, పో పో మయ్య పో, వద్దులే పో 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 వద్దులే పో పో.
ఊడు పో, నేను తెస్తా పో.
ఏందమ్మా బండి కవర్ ఏంటి? నిన్నే బండికి కవర్ అయింది
బాక్స్లో
పని బట్ల. బావా మనం కొత్త రోలు కొన్నా అందులో గోరింటాకు నూరేనా?
నీరుకో
చింపాపకు పెడతా. ఈ గోరింటాకు బాగా పండుతుంది. కింద ఏమన్నా ఉంటాయి.
చూసుకో చిన్నగా. ఆ కరివేపాకు చెట్టు పెద్ద అవదేంది.
ఇప్పుడు లోట నీళ్ళు పోసేదానికి
అమ్మో బకెట్ బకెట్ నీళ్ళు పోతుంటే లోట నీళ్ళు పోసినవా అని అడుగుతున్నావా? ఇప్పుడే కానీ అంత బీకినా మళ్ళీ అంత అంత వచ్చిందండి.
బెండ
అవి ఇరిసే బావ కింద ఉన్న కొమ్మలు నీట్గా.
కత్తి కావాలి దానికి.
ఇది సీతాఫలం చెట్టు
ఎందుకు
కిందన్న కొమ్మలు ఇరిసేవే నీట్గా ఉంటుంది. దండం కట్టరా అది బట్టలు ఆరేసుకోవడానికి.
జాలేదంటే పాల ప్యాకెట్ ఇచ్చి పెడితే
పాపం మా ఆయనకి టీ పెట్టిద్దాన్ని కొట్టుకాడికి పోతే పాల ప్యాకెట్లు అయిపోయినాయి అన్నారు. ఈయన మొహం అంతా మారిపోయింది. ఒకసారి చూపి అయ్యా.
ఏంది నీ చెత్త పడతా నీ మొహంలో.
గట్టిగా గట్టవే, గట్టిగా లాగు. అంత పైకి ఎత్తే నాకు అందిద్దండి చెప్పు.
లూజ్ అయిద్దమ్మా బట్టలు వేస్తే.
ఎందుకే అప్పుడే చేతులు కడుక్కుంటున్నావు?
ఏమది
ఆ చెత్త తగలబెట్టవా?
ఎండాలకి.
చింపాప అగో పిట్ట, అగో పిట్ట. మై ఏం చేస్తాను? ఓయ్ ఏం చేస్తానువే? గిన్నెలు చదురుతున్నావు? సదిరి అమ్మ, మమ్మీకి చేత కావట్లేదు సదిరి. ఈడ కాదు ఇంట్లో.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
అది
Please subscribe. Bye. Thanks from watching.
చెత్త పనులన్నీ చేపిస్తుంది చెత్తది.
చెత్త పనులు ఏముంది అందులో, మన ఇంట్లో పని చేస్తే
అంత అంత చెత్త అంత చెత్త పీకింది ఇవాళ ఇంటికాడ ఉన్నందుకు. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉతికే.